రాయదుర్గం నియోజకవర్గంలో రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఏపీఐఐసీ మాజీ చైర్మన్, వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మెట్టుగోవిందరెడ్డి పిలుపునిచ్చారు. ఆదివారం సాయంత్రం కనేకల్లు మండల కేంద్రంలో పార్టీ మండల విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. చంద్రబాబు ఇచ్చిన హామీలను ఏడాది పూర్తి అయినా అమలు చేయలేదని ధ్వజమెత్తారు. బాబు షూరిటీ అంటే మోసం గ్యారంటీ అని ప్రజలు అర్థం చేసుకుంటున్నారని ఎద్దేవా చేశారు. ycp నాయకులు, కార్యకర్తలు రేపటి నుండి గ్రామ గ్రామాన వెళ్లి ప్రభుత్వ మోసాన్ని ప్రజలకు వివరించాలని కోరారు. కార్యక్రమంలో మండల కన్వీనర్ బ్రహ్మానందరెడ్డి, మాజీ market yard chairman Usharani, Z P T C Padmavathi, party నాయకులు ఎర్రగుంట కేశవరెడ్డి, నాగిరెడ్డి, ఆలూరు చిక్కన్న తదితరులు, అలాగే సర్పంచులు, పలువురు ఎంపీటీసీ సభ్యులు పాల్గొన్నారు.
ఏమని ఒక తోటలోన తండ్రి కొడుకు ఉంటారు. కొడుకు పోయి నాన్న పులి అని చెప్పినట. పులి అని చెప్తే వాళ్ళ నాన్న పోతే ఆడ పులి లేదు. రెండోసారి కూడా ఇంకోసారి అన్నా పులి వచ్చింది చెప్తే ఇంకోసారి రెండోసారి ఉంటారంట. మూడోసారి నిజంగా పులి వచ్చింది, వాడిని తినేసింది. ఇప్పుడు రెండుసార్లు అయిపోయింది. చంద్రబాబు నాయుడు గారు బాగా ప్రచారం జరిగింది. మా ఈ కుటుంబం నుంచి మేము కంటిన్యూగా ప్రజలు తిరుగుతూ ఉన్నాం. దాంట్లో స్పెషల్గా కనేకల్ మండలం ఏ ప్రోగ్రాం పెట్టినా కూడా సైకిల్ జనాలు పెడితే రెండు వేల జనాలు పిలిస్తే నాలుగు వేల జనాలు వస్తున్నారు. ఏ ప్రోగ్రాం పెట్టినా కూడా గ్రాండ్ సక్సెస్ చేసిన మండలం అయితే కనేకల్ మండలం. దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. ఎవరు చూసినా ఏ సభ చెప్పినా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.